ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ హ్యాపెనింగ్ ఏంటి శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాల అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం నా హాబీ పైగా వయసులో ఉన్నాను

హ నా మీద కూడా కష్టకుంటాను కష్టం కష్టం ఏంటాయా మేనేజ్ లేకుండా బీపీ వచ్చినోళ్ళగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ని కాదు నువ్వు నా డాక్టర్ అంకుల్వే కాదు డాక్టర్ అంకుల్వే కాదని చెప్తున్నాను కదా ఉప్పు బాబు బబు లేకపోతే చంపిస్తులే ఉన్నాడు ఓకే నేను నీ డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి

చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవడానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచి వాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు

ఎవరొచ్చిన తలుపు మాత్రం తీయద్దు రాత్రి భయ్యరాబ్ చేశావు నేనేం చేశాను ఏంటి నీకే గుర్తులేదా ఏం గుర్తులేదు భయ్య ఏం చేశాను అయితే చెప్పాలి అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో

మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐఎమ్ రియల్లీ లక్కీ ఐ లైక్ యు ఐ లైక్ యు అంట నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్ ఒక గీతాంజలి ఒక తిరువాలే ఒక్కడు ఒక వర్షం

the button Altyazı రాత్రంతా కుక్కను కొట్టినట్టు కొట్టాడు భయ్యా ప్రసాద్ వాడు తెలిసి చేశాడంటావా తెలియక చేశాడంటావా ఎలా చేసినా వాడు పెద్ద తప్పు చేశాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావి ఇంకా వెంకి చెప్పలేదు వెంకీ గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో

ఆపణ మీద ఉన్నా రేపే స్పాట్ నువ్వు హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగల్ రాయుడిని చంపుతున్నావా ఎందుకు ఎవడో ఒకరిని చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురవారెడ్డి దగ్గర అడ్వాన్స్ కన్నా నా శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డ్ అరేంజ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట వాని కుక్కల్ని నరకడానికి చేస్తే అన్నెలా బతు వచ్చినావమ్ నేను చూస్తానని అనుకోలేదు తల్లి తేను పోయేలోగా నువ్వు బావని పెళ్ళి చేసుకుంటే చూస్తామని ఉందమ్మా బావని పెళ్లి చేసుకుంటే మావ్యా తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయినా బాబా అసలే నీకు ఒంట్లో బాగలేదు మందులు వేసుకోకుండా మంది వేస్తున్నావేంటి నాకు మందులేరా ఉక్కు లెక్కుంటే పూజమ్మని భద్రపదో పెళ్లి గొప్పించడానికి ఈ నాటక వాడినా దాని నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ యదవం చేసుకోవడానికి పూజ ఒప్పుకుంటాదా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రామానుజం అవును సార్ మీ అమ్మగారు మేనర్కమేగా అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆయమిదే దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి గుడిగా పలకాటాడి అది లెక్క నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నప్పనే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలిరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదిగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ప్రసాద్ ఏదో ఉన్నాండి పూజ కోసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలిగారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావ్యా మహవయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ ఉంది ఆ జాన్సన్ గాడు ని అంతకంటే పెద్ద ప్రాబ్లం లోన్నాను ని ఇక్కడ హౌసర్స్ చేశారు ఏం నాకు తెలియదు నన్ను ఇక్కడ ఎలాగైనా తప్పించు బ్యాంక్ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు చిన్న వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ ఏదో ముఖ్యంగా వాడు ఆ ప్రసాద్ ఇలాగే నేనే ఆ ఆరోగ్యం బాగుంటుంది టకాలు ఆపి వెంటనే బయలుదేరా పూజకి భద్రప్పకి పదో తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెళ్లి అర్థమైందా అలాగే తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తాను అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానట్టుంది ఏముంది భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టికెట్స్ తీసుకురావడానికి అది మా అత్తో రిలే అనుకుంటున్నావా అత్తూరు లేదు కదా భయ్యా అత్తోరు కానీ అక్కడ చెత్త రాయలు ఉన్నారు సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి వేప ఇండియాకి వెళ్ళిపోతుందా కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనో తరగతి పెళ్లి కూడా పెళ్ళిదా ఈ పెళ్ళికి పూజ చెప్పుతుందా పెద్ద లాయర్ల ప్రశ్నలు వేస్తావా బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నాను అంటే ఏంటి దాని అర్థం తను నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను పూజ నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగ తిరుతుంది నాకు తెలుసు అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరాములతో చెప్పుమయని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట్టుకులు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించాను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానిక నేను రెడీ ఈ వెంకీగాడు ఇంట్లో లగేజ్ పెట్టేస్తారని పెళ్లి గంట అయింది ఇంతవరకు రాలేదు చబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూట్టాన్ని కాదు పెళ్లి ఆపటానికి ఏంటిది అనేది చెప్తాను అదే జరిగింది అసలు పూజకి పెళ్లి ఎందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒక్కరినొక ఇష్టపడతాను అందుకే ఈ పెళ్లి తన మనస్సు కష్టం కలిగించింది ప్రసాద్ గారు ఫోన్ చేసినాను రమ్మని ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవ్వడం అందుకే నీకు అర్థమైంది కదా అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసాం అనుకో వాళ్ళు పప్పాని స్మశానానికి ప్యాక్ చేసుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది అండి లగేజ్ తీసుకోండి అయ్యా పూజ మూల నాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి అయ్యా చేసిన తప్పుకి క్షమాపణ అటగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాడు భైరాగిన ఈడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశావు అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్న గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా బావా

కాదు కమ్సేకం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి

ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతా తక్కువేదవా గేదె కుమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా దడ్డ దొరుకు ఏ ప్రోచెదవా సార్ గంగి గోవులు అంట నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా ననఫై ఏళ్ళు నడకుందా కొంచెం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేము రా ఈది నీకు తప్పగారు మీరా రేయ్దేరా సంబంధించాలా చేయడానికి వచ్చాను నువ్వేం భయపడు సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటమే ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పక్కటి కళ్ళు కన్నా ఉంటే కళ్ళలో కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగలు కొట్టి బాంబులు పెడతారు బాబు అవి చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగింగ్ అంటే కత్తి నోరుకాయ బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండో చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల్ జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థమైంది అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడం స్పాంటినిస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ అన్నయ్య ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి లో ఉంటారు నీకే తిండి దండగా అనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్లకు అదిపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తా చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అబిచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఇంతాక్టరీ పెట్టాలను ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు ఏమంటా మీ దేవురు అరుగు ఇంతేరు తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులే అన్నయ్య బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం పోయి తమ్ముడు అవును మీ పేరేంట అంటే అట్లా ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్న అన్నవా నీకొద్ద నిజం అనిపిస్తుంది నిజంగా సార్ అయితే ఇళ్ళ మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకలేదు తాడిపట్టు పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఆయన చుట్టాలు ఉంటాయి ఉంటాలి చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకున్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నల సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు ఏంటి అక్కడికి ఒక ఐడియా ఐడియా చెప్పావు వాళ్ళకి ఎందుకయ్యా ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని మాటలు ఏం ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ ఫీలింగ్స్ కనబడతాయా సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చేవండి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమన్నా ఆంజనేయుడా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం చేయాలో తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికీ పెద్ద తప్పు చేస్తామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు అది చెప్తాం ఈలో భద్రత నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనం కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెండు ప్రసాద్ గారు తీసుకుందా రండి